నమస్తే, అవధాని అవధాని ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మీరు అదృష్టవంతులైనా? ఎప్పుడైనా అదృష్టం మీ తలుపు తట్టిందా? తలుపు తట్టినప్పుడు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకునే స్థాయిలో మీరు ప్రిపేర్ అయి ఉన్నారా? ఇవన్నీ ఇంటర్లింక్డ్, ఏ ఒక్కటి వేరే దానికి ఇది కాదు. అంటే చాలామంది ఏమంటారంటే ఫలానా వాడు అదృష్టవంతుడు, వీడు అదృష్టవంతుడు, వాడు అదృష్టవంతుడు, కేటీఆర్ అదృష్టవంతుడు, హరీష్ రావు అదృష్టవంతుడు, what ever it is చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు అదృష్టవంతులు అవడానికి ముందు వాళ్ళ ప్రిపరేషన్ ఎంత చూసుకోండి. మీరు ఒక్కసారి మీకు మీరు ఆలోచించుకోండి. మీకు జీవితంలో ఎన్ని అవకాశాలు వచ్చి ఉంటాయి? ఒక చోట ఉద్యోగం, ఒక చోట ఒక అవకాశం, ఒక చోట ఇంకొక మనిషిని కలిసే అవకాశం, ఇవన్నీ కూడా అవకాశాలే. ఒక మనిషిని కలిస్తే ఆ మనిషి బహుశా మీ ఫ్యూచర్కి ఉపయోగపడవచ్చు. ఒక మనిషి కలిస్తే ఆ మనిషి మీ జీవితాన్ని ఇంట్రోస్పెక్షన్, మిమ్మల్ని మీరు ఆత్మపరిశీలన చేసుకోవడానికి ఉపయోగపడవచ్చు. ఇంకొకటి కావచ్చు. అసలు అవకాశము, అదృష్టము. అదృష్టము అనేది మీకు ఒక అవకాశం. ఆ అవకాశానికి మీరు ప్రిపేర్ అయి ఉండాలి. ప్రిపేర్ అయితే అవకాశం అదృష్టంగా మారుతుంది, అదృష్టం మిమ్మల్ని పైకి తీసుకెళ్తుంది. ఇది చాలా సందర్భాల్లో ఇది. ఎట్ the same time అవకాశం కోసం వేచి ఉండేటంత ఓపిక కూడా కావాలి. సింపుల్గా అదృష్టం చెప్తాను చూడండి. మనం ఈ దీంట్లో ఇది క్రికెట్ గేమ్లో కానీ ఇంకో దాంట్లో కానీ, క్రికెట్ గేమ్లో బాల్ అవతల బౌల్ ఇది బ్యాట్స్మెన్ కొట్టిన వెంటనే పట్టుకుంటారు. ఒకడు బాల్ పట్టుకున్నాడు అంటే దానికి ఎంత ప్రిపరేషన్ కావాలి? ఆ రోజు అప్పటికప్పుడు గ్రౌండ్లోకి వెళ్ళి ప్రిపేర్ అయ్యి, అప్పటికప్పుడు గ్రౌండ్లోకి వెళ్ళి ఎవరు ఆడి బాల్ పట్టుకోలేరు. ఆ బాలు పట్టుకోవడానికి వీలుగా వాళ్ళు కొన్ని వందల సార్లు, వేల సార్లు ప్రాక్టీస్ చేస్తుంటారు. Not in the game, out of game. ప్రిపరేషన్కి దీనికి తేడా చూడండి. గేమ్ ఆడడం అనేది you are already in the field, you are just going in that way. కానీ ప్రిపరేషన్ అది కాదు. Preparation is before that. అదృష్టం అదే. అదృష్టం అనేది మీకు అలా ప్రతిరోజు వస్తూనే ఉంటుంది, ఏదో రూపంలో వస్తుంది. అదృష్టం మీ తలుపు తట్టింది అనేది మీరు గుర్తించగలగాలి. గుర్తించిన తర్వాత ఆ అదృష్టాన్ని అందిపుచ్చుకోగలగాలి. అందిపుచ్చుకున్న అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలగాలి. ఒకదానికొకటి ఒకదానికొకటి అన్నీ ఇవే. చూడండి, సింపుల్గా ఒక ఇద్దరు ఎగ్జాంపుల్స్.
Former chief minister of combined Andhra Pradesh Kiran Kumar Reddy. Kiran Kumar రెడ్డికి ఆ రోజు ఎవరు మన రోశయ్య తర్వాత అవకాశం ఇచ్చింది కాంగ్రెస్ హైకమాండ్ కిరణ్ కుమార్ రెడ్డికి. కిరణ్ కుమార్ రెడ్డి అంతకుముందు మినిస్టర్గా ఏం పనిచేయాలి, కేవలం చీఫ్ విప్గా ఉన్నాడు అసెంబ్లీలో. ఆయనకి మంచి అవకాశం ఇచ్చింది పార్టీ. మంచి అవకాశం ఇచ్చి it made him to be chief minister of Andhra Pradesh, last chief minister of combined Andhra Pradesh. ఆ అవకాశం అతనికి రావడానికి ముందు అంతకుముందు ఎంత ప్రక్రియ ఉంది. వాళ్ళ ఫాదర్ ఒక పొలిటీషియన్, ఇది దాన్ని ఆయన ఎంత బాగా వాడుకున్నాడు, తర్వాత మంత్రిగా ఎంత గొప్పగా పనిచేశాడు. అంటే ఇవన్నీ కూడా ఆ క్షణం వచ్చిన అదృష్టాన్ని పట్టుకోవడానికి ముందు చేసుకున్న ప్రయత్నాలు, ముందు చేసుకున్న ప్రాక్టీస్ ఇదంతా. That is what it is. అదృష్టం అనేది మీ ప్రాక్టీస్ మీద డిపెండ్ అయ్యి, మీ ప్రిపేర్డ్నెస్ మీద డిపెండ్ అయ్యి, మీరు ఎంత చొరవగా అవకాశాన్ని తీసుకుంటారా అనే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. అదృష్టం ఎప్పుడూ అంతే. పరీక్షకు వెళ్తారు, పరీక్షలు పాస్ అవ్వడం అదృష్టం కాదు. పరీక్ష పాస్ కావడానికి ముందు మీరు ప్రిపేర్ అయింది ఉంది అది. దాని తర్వాత మీకు వచ్చే ప్రశ్నలు, మీరు దాన్ని ఆన్సర్ చేసే విధానం, ఇవన్నీ this is all goes into practice. So అదృష్టం అనేది మీరు ఎంత గొప్పగా దాన్ని అందుకోవడానికి ప్రిపేర్ అయి ఉన్నారు అనే దాని మీద ఉంటుంది. ఇది ఎందుకు చెప్తున్నానంటే చాలామంది వీడు అదృష్టవంతుడు, వీడు అదృష్టవంతుడు అంటాడు. కాదు, ఆ అదృష్టానికి ముందు వాళ్ళు చాలా ప్రాక్టీస్ చేశారు. రేవంత్ రెడ్డిని చూసుకోండి, బీఆర్ఎస్లో కొన్నాళ్ళు పనిచేశాడు, జడ్పీటీసీగా చేశాడు. అంతకుముందు సరే అతను ఏబీవీపీలో పనిచేశాడు. ఏబీవీపీ నుంచి సరే బీఆర్ఎస్లో పొలిటికల్ కెరీర్ మొదలెట్టాడు. బీఆర్ఎస్ నుంచి టీడీపీకి వచ్చాడు, టీడీపీ నుంచి కాంగ్రెస్కి వచ్చాడు. ఎప్పుడూ కూడా నిరంతరం ఆ ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. కాంగ్రెస్కి వచ్చిన తర్వాత కాంగ్రెస్లో ఇతన్ని బయటవాడిగానే చూశారు. కాదు నేను మీ వాడినే అని వాళ్ళందరి చేత ఒప్పించుకోవడానికి టైం పట్టింది. ఒప్పించుకున్న తర్వాత పార్టీ ఎలక్షన్స్లో గెలవడం వరకు ఒక ఎత్తు, గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి కావడం ఒక ఎత్తు. అతను ముఖ్యమంత్రి కావడానికి ముందు ఇంకో ఇద్దరు ముగ్గురు పార్టీలో ఉన్న వాళ్ళు ప్రయత్నాలు చేసుకున్నారు, వాళ్ళ ప్రయత్నాలు సక్సెస్ కాలేదు. దీని అంతటికీ ముందు అతని ప్రిపేర్డ్నెస్. ఈ ప్రిపేర్డ్నెస్ని మనం అదృష్టం అందామా, లేదు అందుకు సంసిద్ధత అందామా, లేదు అవకాశాన్ని గుంజుకోవడం అందామా, మీరు ఎట్లనే చెప్పండి. ఇది అదృష్టం. అదృష్టము మీ ప్రిపేర్డ్నెస్ మీద ఆధారపడి మీ చేతికి అందుతుంది, అంతేగాని జస్ట్ లైక్ that గాల్లోంచి అవకాశం వచ్చేది. గాల్లోంచి అవకాశం పొరపాటు వస్తే అది ఎక్కువ కాలం నిలబడదు. మనం చాలామంది తెలుగుదేశం పార్టీలో చాలామంది చూసాం అట్లా.
పేర్లు ప్రస్తావన అక్కర్లేదు కానీ అలాగే చాలా రాజకీయ పార్టీలో చూస్తాం. తెలుగుదేశం పార్టీ అనే కాదు, ఏ పార్టీలో అయినా చూస్తాం. మన ఆఫీసులో కూడా చూస్తుంటాం. కొన్ని కొన్ని ఆఫీసులో ఆల్ ఆఫీసర్ ఒకడు ఏదో పొజిషన్కి వచ్చేస్తాడు. He could not sustain because he was not prepared to grab the opportunity and hold it in a firm manner. ఆ అవకాశాన్ని గట్టిగా అందిపుచ్చుకొని దాన్ని పట్టుకుని నిలబడేటంత స్థాయికి అతను ప్రిపేర్ కాలేదు. అందుకని చేసుకోలేకపోతాడు. అదృష్టం ఒక్కటి రాదు. అదృష్టం మీ శ్రమ వెంబడి, మీ ప్రిపేర్డ్నెస్ వెంబడి, మీరు దాన్ని సస్టైన్ చేసుకోవడానికి సంసిద్ధపడి వస్తాయి. ఈ మూడు కావాలి దానికి. ఆ మూడు వస్తేనే మీ అదృష్టం మీకు వస్తుంది. ఆ అంబానీలు, అదానీలు జస్ట్ లైక్ that ఎదిగిపోలేదు. వాళ్ళు అవకాశాలు సృష్టించుకున్నారు. అదృష్టం వాళ్ళని వరించింది అంటే తప్పు. వచ్చిన అవకాశాన్ని అదృష్టంగా మార్చుకుని ఎదగలిగారు. ఎవరికైనా అదృష్టాలు వస్తాయి. మీకు చాలా అదృష్టాలు వచ్చి ఉంటాయి చూడండి. ఒక్కసారి మీది 20 ఏళ్ల జీవితం, 30 ఏళ్ల జీవితం, 50 ఏళ్ల జీవితం ఆలోచించుకోండి. మీరు ఎన్నిసార్లు మీకు వచ్చిన అదృష్టాలని వెనక్కి వదిలేశారో, అందిపుచ్చుకోవడానికి జంకిపోతే ఆ అదృష్టాలు ఎంత బాగా వెళ్ళిపోయాయో చూసుకోండి. Depending upon that is what it is.